హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసేయండి అండ్ బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి. అండ్ నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే ఫస్ట్ అది నోటిఫై అవుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. సో మనం పొద్దున్న లేవగానే బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ అందరికీ కావాలి. ఈ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మనం చాలా చాలా రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాం. బయట తింటాం అండ్ కొన్నిసార్లు బోర్ కొడితే ఇంట్లో చేసుకుంటాం, ఇంట్లో బోర్ కొట్టినా బయట తెచ్చుకుంటాం. సో ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన రెసిపీ ఏంటంటే ఉప్మా రెసిపీ. ఈ ఉప్మా ఏముందబ్బా అనుకుంటారేమో, బట్ ఈ డీమార్ట్లో వచ్చి సాంబ రవ్వ అనే ఉప్మా రవ్వ ఉంటుందండి. ఇది నాకు ఫస్ట్ తెలీదు. ఈ రవ్వ గురించి నాకు ఎవరు చెప్పారంటే మా అత్తయ్య, భీమవరంలో మా అత్తయ్య ఉన్నారు. సో ఆవిడ ఏంటంటే ఉప్మా అనేది స్పెషల్గా ఉంటుంది ఎప్పుడు చేసినా. ఏంటా నాకు అలాంటి టేస్ట్ రావట్లేదు అసలు ఏంటి అని అడిగితే మా అత్తయ్య గారిని ఆవిడ చెప్పింది ఇది డీమార్ట్లో ఉంటుంది అండ్ స్పెషల్గా ఉంటుంది, రవ్వ కూడా చాలా బాగుంటుంది. అండ్ గోధుమ రవ్వ అయితే కాదండి ఇది. ఈ రవ్వ ఏంటో కూడా నాకు తెలీదు, ఒకసారి నాకు తెలిస్తే కనుక మీకైతే నేను చెప్తాను. సో ఫస్ట్ దీనికోసం ఏంటంటే ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్, ఒక గ్లాస్ ఉప్మా రవ్వ అయితే తీసుకోవాలి. సో ఆనియన్స్ దీనికోసం ఒక పచ్చిమిర్చి నేను ఒక 4 తీసుకున్నాను. మంట లేనివి అయితే మనం ఒక 4 అలా వేసుకోవచ్చు. ఇన్ కేస్ అవి స్పైసీగా ఉంటే కనుక ఒక 2 అలా వేసుకోండి. ఇంకా దీనిలో కరివేపాకు అండ్ కొంచెం కాజు అయితే తీసుకున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ వేసేసుకోండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ తీసుకున్నాను నేను. ఒక స్పూన్ అంటే చిన్న స్పూన్ కాదండి, కొంచెం పెద్ద స్పూనే తీసుకోండి. అండ్ దానిలో పోపులు వేసాను. పోపులో ఆఫ్టర్ that onions అయితే వేసాను. ఆనియన్స్ అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. సో ఈ ఫ్రై అయ్యే టైంలో ఏం చేశానంటే నేను కరివేపాకు అది స్టార్ట్ చేశాను. కరివేపాకు వేసాను అండ్ తర్వాత కొంచెం సాల్ట్ అది వేసుకున్నాను. బేసికల్లీ మనం కుకింగ్ అనేది చాలా పేషెన్సీతో చేయాలండి. కొన్ని లో ఫ్లేమ్లో చేయాల్సి ఉంటుంది, కొన్ని హై ఫ్లేమ్లో చేయాల్సి ఉంటుంది అండ్ కొన్ని మీడియం ఫ్లేమ్లో కూడా చేయాల్సి ఉంటుంది. సో ఫ్లేమ్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ నేను కాజు అయితే వేసేసాను. కాజు ఎన్నో తీసుకోలేదు, ఒక 5 అలా తీసుకున్నాను. ఎందుకంటే మా హస్బెండ్కి కాజు ఉప్మాలో అంత ఇష్టం ఉండదు, తింటాడు బట్ కొన్ని మాత్రమే లైక్ చేస్తారు. అండ్ సో తర్వాత ఇవన్నీ చక్కగా ఫ్రై చేయాలి. అంటే ఫ్రై అంటే ఎక్కువ ఫ్రై అయితే చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు. ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం లావుగా ఉంటుంది రవ్వ, మరీ లావు అంటే లావు కాదు, మీడియం సైజులో ఉంటుంది. నార్మల్ ఉప్మా రవ్వ కన్నా కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ పడుతుంది. సో లిడ్ క్లోజ్ చేసేయాలి. లిడ్ క్లోజ్ చేయడం ఎందుకంటే ఎప్పుడైనా ఒక టిప్ అయితే చెప్తున్నాను ఇక్కడ. లిడ్ క్లోజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి బాయిలింగ్ అనేది ఫాస్ట్గా అవుతుంది. సో ఎసరు అయితే కాగిందండి. ఎసరు కాగిన తర్వాత నేను ఉప్మా రవ్వ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఉప్మా రవ్వ వేసేటప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెట్టయితే వేయకండి, లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని తర్వాత ఉప్మా రవ్వ స్లోగా వేసి అది స్టిర్ చేస్తూ ఉండండి. ఎక్కడ కూడా మీరు ఆపొద్దు, because అవి ఉండలు కట్టే ఛాన్స్ అయితే ఉంటుంది.
అలా స్లోగా వేసుకొని తిప్పిన తర్వాత మీరు ఫ్రై అయితే ఉప్మా రవ్వ స్లోగా వేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేయండి. అండ్ లిడ్ క్లోజ్ చేసేసిన తర్వాత ఫైనల్గా అది కంప్లీట్ అయ్యే టైం వస్తుంది. So finally it was done అనమాట. నేనైతే సాల్ట్ కొంచెం సరిపోలేదండి, సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. సో లాస్ట్లో కొంచెం మీరు గీ అయితే యాడ్ చేసుకోండి. గీ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ఎవ్రీ డిష్లో కూడా. బట్ ఎక్కువగా అయితే యాడ్ చేసుకోకండి. ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ ఉప్మా కానీ ఏ డిష్ అయినా కూడా కొంచెం విరక్తిగా అనిపిస్తుంది. సో కొంచెం గీ అయితే యాడ్ చేసుకోండి. గీ వల్ల ఉప్మాకి చాలా టేస్ట్ వస్తుంది. గీతోనే వస్తుందా అంటే కాదు, బట్ ఇది అనేది మనకి ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది అండ్ మంచి అరోమా అయితే ఉంటుంది. సో ఫైనల్గా ఉప్మా అయితే అయిపోయిందండి. ఉప్మా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నా ఉప్మా తిప్పలు ఇలా ఉన్నాయి. తిప్పలంటే ఇన్ కేస్ అది కాదులేండి, వీడియో తీయడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది కదా సింగిల్గా మేనేజ్ చేసుకునేటప్పుడు ఎవరైనా కూడా. పాప మా హస్బెండ్ అయితే లేపి లేపి నిద్ర లేపేసి చంపేశాను అనుకోండి ఉప్మా రెసిపీ కోసం అయితే. సో ఫైనల్గా ఇదండి. లైఫ్లో అయితే మనకి పేషెన్సీ చాలా ఇంపార్టెంట్ అండి, దేనిలో అయినా, అది అందులోనూ కుకింగ్లో అయితే మనకి చాలా పేషెన్సీ అయితే కావాలి. ఎంత పేషెన్సీతో ఉంటే మనకి అవుట్పుట్ అంత బాగా.